Hi, very good morning AP and Telangana. ముందుగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు బంకీ విక్రమ్, నేను విజయవాడ నివాసినండి. అండ్ నేను ఇప్పుడు మీకు చాలా విషయాల్లో అవగాహన తీసుకురావాలని ఆశపడుతున్నాను. నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Why our body is forming acidics? ఎందుకంటే మనం ఒకప్పుడు మట్టి కుండల్లో వాడేవాళ్ళం, ఇస్త్రాకుల్లో అరిటాకుల్లో తినేవాళ్ళం. ఈరోజు ప్రెషర్ కుక్కర్లో వంట చేస్తున్నాం, ప్లాస్టిక్ ప్లేటుల్లో తింటున్నాం. బాడీ అనేది నాన్ కమ్యూనికేబుల్ డిసార్డర్లోకి వెళ్ళిపోయింది. దానికి లైఫ్ స్టైల్స్ అనేవి ప్రథమ కారణం, ఆహారపు అలవాట్లు, అలాగే ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అవ్వడం. మీరు గమనించినట్లయితే పూర్వం మనకి పెస్టిసైడ్స్ లేవండి, పురుగు మందు వాడకాలు చాలా తక్కువ ఉండేది, స్టోరేజ్ సిస్టమ్ తక్కువ ఉండేది. ఈరోజు ప్రతిదీ కూడా పురుగు మందు లేకుండా రావడమే లేదు. అండ్ ఒకప్పుడు మనం తాగే వాటర్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కూడా దీనికి ప్రధాన కారణం. భూగర్భ జలాలు కలుషితం అయిపోయాయి. మొత్తం యావత్ దేశంలో భూగర్భ జలాలు కలుషితం అయిపోయాయి. ఎందుకంటే మనము ఒకప్పుడు కాలువల్ని ఎలా చూసాం, నేటి పరిస్థితి ఎలా ఉందో, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో కాలువలు అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయాయి. దానికి తోడు మనం ఎలాంటి వాతావరణంలో ఉండేవాళ్ళం, ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తే 5 నిమిషాలు ఊపిరి ఆడని పరిస్థితుల్లో వాతావరణపు కాలుష్యం విపరీతంగా పెరిగింది. మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం Victos products, V cafe coffee and reason స్టెమ్వి, కోర్వరాక్వి అనే 3 ప్రోడక్ట్లతో ఈ కంపెనీ అయితే గత 2023 నవంబర్లో స్టార్ట్ అయింది. ఇక్కడ మనం ప్రథమంగా చర్చించుకునేది నాన్ కమ్యూనికేబుల్ డిసార్డర్స్ ఎందుకు వస్తున్నాయి, బాడీ మైల్డ్ ఎసిడిక్లో ఉందా, మోడరేట్ ఎసిడిక్లో ఉందా, సివియర్ ఎసిడిక్లో ఉందా అనేది మీకు ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి, దాని యొక్క తీవ్రతను బట్టి ఉంటుంది. అసలు ఏ ఏ ప్రాబ్లంకి కోర్వరాక్వి వాడచ్చు, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనే అనేక విషయాలపైన మీకు చక్కని అవగాహన కల్పించే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అసలు ఏంటి కోర్వరాక్వి, కోర్వరాక్వి వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. Core combination of 35 type of ingredients, ORAC oxygen radical absorption capacity, దీన్ని మనం తెలుగులో వ్యాధి నిరోధక శక్తి లేదా రోగ నిరోధక శక్తి అని అంటాం. V Victos life science private limited వారి ప్రోడక్ట్. కోర్ వరాక్వి అనేది యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ల యొక్క శక్తివంతమైన మూలమండి. ఇది సంపూర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. శరీర మరియు మానసిక రుగ్మతలతో పోరాడడానికి ఎంతగానో సహాయపడుతుంది. కోర్వరాక్వి తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మీరు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా గడప గడపకి కోర్వరాక్వి, కడుపు కడుపుకి కోర్వరాక్వి కావాలనే నా నిర్ణయాన్ని మీరందరూ ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొన్ని విషయాలపైన మనం అవగాహన పెంచుకుందాం. బాడీ మైల్డ్ ఉందా, మోడరేట్ ఉందా, సివియర్గా ఉందా అనేది ఈ సమస్యల్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ స్థాయిలను పెంచడానికి ఎంతగానో తోడ్పడుతుంది. మంచి జీర్ణక్రియకు మద్దతు ఇస్తుంది. జనరల్గా చర్మ సంబంధిత సమస్యలు అనగానే చాలా వరకు సోరియాసిస్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. సోరియాసిస్కే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క సోరియాసిస్కే కాదు, చర్మానికి సంబంధించిన అన్ని సమస్యలకి ఇది చక్కని సొల్యూషన్గా ఉపయోగపడుతుంది. అలాగే చర్మం కాంతివంతంగా ఉండడానికి ఎంత బాగానో ఉపయోగపడుతుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా మహిళల్లో క్రమరహిత పీరియడ్స్ అంటే పీసీఓడి సమస్యలు, కొందరికి డేట్స్ సరిగ్గా రాకపోవడం, కొందరికి ఎక్కువగా పెయిన్స్ రావడం, ఇంకొందరికి ఎక్కువగా బ్లీడింగ్స్ అవ్వడం, ఇలాంటి సమస్యలతో మన ఇంటి ఆడవాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు. అలాంటి వాటన్నిటికీ చాలా అంటే చాలా సూపర్ ప్రోడక్ట్ కోర్వోరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి. మనం కోర్వోరాక్వి ఒకటైనా సరే మనీ సమస్య ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు. దీనికి రీజన్ స్టెమ్వి యాడ్ చేస్తే ఇంకా మంచి ఫలితాలని స్పీడ్గా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేయడంలో ఎంతగానో తోడ్పడుతుంది. ప్రసరణ వ్యవస్థను బలోపేతం చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుందండి. సెల్యులర్ మ్యుటేషన్తో పోరాడుతుంది, సెల్యులర్ కమ్యూనికేషన్ని పెంచుతుంది. అలాగే క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడడంలో ఇది దిట్ట. ఈరోజు మనం ప్రతిదీ కూడా ప్లాస్టిక్ వాడుతున్నాం, తెలియకుండానే టీ కప్పు ప్లాస్టిక్, బయటకు వెళ్తే టిఫిన్ తెచ్చేది ప్లాస్టిక్, వాటర్ can plastic, ప్రతిదీ ప్లాస్టిక్ అయింది. దీనివల్ల మనకి క్యాన్సర్ అనేది ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయని WHO చెప్తుంది. ఇది చాలా పెద్ద సమస్య. దీనిపైన కూడా అందరూ అవగాహన పెంచుకోవాలి. శరీరంలో క్యాన్సర్ సెల్స్ ని పెరగకుండా అరికడుతూ క్యాన్సర్ రాకుండా ఎంతగానో బాగా ఉపయోగపడుతుంది కోర్వోరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి. దాంతోపాటు రక్త కణాల గణనలను క్రమబద్ధీకరించడంలో సూపర్గా పనిచేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేయడానికి ఎంతగానో తోడ్పడుతుంది. ఇది మీ శరీరానికి ఖనిజాలు మరియు విటమిన్లను అందిస్తుంది. ధూమపానం మరియు మద్యపానం చేసే వ్యక్తులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. మైగ్రేన్ లాంటి తలనొప్పులు మనం ఈ మధ్యన చాలా బాగా వింటున్నాం. మైగ్రేన్ నొప్పిపై ఇది చాలా స్పీడ్గా రిజల్ట్ ఇచ్చే విధంగా పనిచేస్తుందండి, సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే హృదయనాళాల పనితీరుకి సంబంధించి ఇది కంపల్సరీ. ఈ విషయాన్ని మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజున ఎమర్జెన్సీ అంటే ఏంటండి, ఏ ఇంటికి కూడా హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ రాకూడదు. కాబట్టి హృదయనాళాల పనితీరుని మెరుగుపరచడంలో ఎంతగానో తోడ్పడుతుంది. గుండె కండరాలను బలపరుస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం చేయడానికి ఎంతగానో తోడ్పడుతుంది. అలసట, డిప్రెషన్ మరియు ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పురుషుల్లో టెస్టోస్టిరోన్ స్థాయిలను నియంత్రిస్తుంది. జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రతను పెంచడానికి చిన్నపిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది బాగా చదువుతారు కానీ వాళ్ళకి ఏమీ గుర్తులేదంటారు. అలాంటి సమస్య ఉన్న పిల్లలకి మాత్రం కోర్వరాక్వి చాలా అమృతంలా పనిచేస్తుందండి. జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతని పెంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. కండర ద్రవ్యరాశి మరియు అథ్లెట్ పనితీరును మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జీవక్రియను పెంచడానికి, శ్వాసక్రియను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. మధుమేహాన్ని నివారిస్తుంది. బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడుతుంది. చాలా మందికి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి బాడీలో. అలాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటూ దాని నుంచి వీళ్ళు రక్షించుకోవచ్చు. కణాలను రక్షిస్తుంది, కణజాలను రక్షిస్తుంది, ఆర్గాన్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మన నాడీ వ్యవస్థకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నాడీ వ్యవస్థలో ఉన్నటువంటి 72,000 నాడుల్ని చక్కగా పనిచేసే విధంగా మనకి కోర్వరాక్వీలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పనిచేస్తాయి. మానసిక స్పష్టతను పెంచడానికి సహాయం చేస్తుందండి. తక్షణమే శక్తిని శరీరానికి అందించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు విన్నారు కదా, ఇందులో 35 type of ingredients, super ingredients ఉన్నాయి. ఆ ఇంగ్రీడియంట్స్తో చేయడం వల్ల ఇది గడప గడపకి అవసరం, కడుపు కడుపుకి అవసరం. ఇందులో sea buckthorn, apple, strawberry, jamun, plum, దానిమ్మ, ఎర్రద్రాక్ష, నేరేడు పండు, rhododendron, మామిడి, cranberry, blueberry, bilberry, moringa, elderberry, acerola, blackberry, schisandra berry, నీలి ద్రాక్ష, బేర్బెర్రీ, భారతీయ gooseberry, brindle berry, fullberry, mulberry, berry, ద్రాక్ష విత్తనం, giloy, milk thistle, Korean ginseng, curcumin, ashwagandha, alfalfa, నీలం స్పిరులినా, తర్వాత ఎకాయ్ బెర్రీ. ఇలాంటి టాప్ ఇంగ్రీడియంట్స్, టాప్ బెర్రీస్ ఇందులో ఉండటం వల్ల మనకి ఇన్ని రకాల సమస్యలపైన ఇది చక్కని సొల్యూషన్లా పనిచేస్తుంది. ఇప్పుడు మీరే ఆలోచించుకోండి, ఇది ఎవరు వాడాలి? 3 నెలల బిడ్డ దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ అందరూ వాడచ్చు, నో సైడ్ ఎఫెక్ట్. ఇది శాస్త్రీయత అండ్ సాంకేతికతను కలగలిపి తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్ కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చిన్న బిడ్డల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు తీసుకోవాల్సినటువంటిది. ఎందుకంటే మనం ఈరోజు పొల్యూషన్లో ఉన్నాం, కల్తీయుగంలో ఉన్నాం. కలియుగం అనడం కంటే కల్తీయుగం అనడం చాలా ముఖ్యం. ప్రతి గడపకి ఇది అవసరం అండి. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఈ రోజున దీన్ని వాడుతున్న వాళ్ళు ఎంతో చక్కటి రిజల్ట్ అయితే చెప్తున్నారు. మీరు కూడా వాడి మంచి రిజల్ట్ తీసుకుంటారని ఆశిస్తూ thank you very much.